News channel. నేను మీ మెట్టు పోషెట్టి. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలానికి సంబంధించిన తగ్గెల్లి గ్రామ శివారులో ఉన్నాం. అయితే తగ్గెల్లి గ్రామంలో దేవు నాగుబాయ్ అనే వృద్ధురాలికి 59A2 అనే సర్వే నెంబర్లో 2 ఎకరాల 3 గుంటల భూమి ఉండేది. ఆమెకు వ్యవసాయం చెయ్యలేకపోవడంతో అదే గ్రామానికి చెందిన దేవగొండ అనే కౌలు రైతుకు 10 సంవత్సరాలు కౌలు ఇవ్వడం జరిగింది. వారు ఆమెకు తెలకుండా ఆమెను మోసం చేసి 2 ఎకరాల భూమిని వారి పేరు మీద చేయించుకొని వాళ్ళ వారసుడైనటువంటి లస్మయ్య, లాలయ్య, సారీ, లాలయ్య వారికి ఇంటికెళ్ళి పాస్బుక్ అడిగినందుకు వారిని వృద్ధుడని చూడకుండా, అదేవిధంగా ఆమె కూతురు ఆమెను కూడా రోడ్డుపై ఈడ్చుకుంటా వచ్చి కొట్టడం, దాడి చేయడం జరిగింది. ఈ విషయంపై వెంటనే బోధన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారు కూడా పట్టించుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఆమెనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీకు అధికారుల నుండి ఎటువంటి న్యాయం జరిగింది?
సార్, మేము ఇక్కడ పొలం గురించి మేము వచ్చినాం సార్. మా పట్ట పాస్బుక్లు మాకు ఇవ్వాలంటే మేము ఇయ్యం, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని మాకు దారుణంగా మా నాన్న పైన, మా అమ్మ పైన దారుణంగా కొట్టిండ్రు సార్. కొట్టిన తర్వాత మేము ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినాం. సార్, ఈ పరిస్థితి మాకు ఇట్లా వచ్చింది, మాకు ఎంత కాడికైనా మాకు న్యాయం చేయండి సార్ అని చెప్పినాం. సరే అమ్మ చేస్తామని అన్నారు సార్, చేయలేరు. మాకు మోసం చేసిండు సార్. మాకు దారుణంగా మా నాన్నకైతే మరీ తన్ని తన్ని కొట్టిండు సార్. అయినా మాకు న్యాయం జరగలేదు సార్. అక్కడ వెళ్ళాలా, ఇక్కడ వెళ్ళాలా అని మాకు చెప్పిండు సార్. అది చెప్పిన చోటుకి మేము వెళ్ళంది లేదా లేదు సార్. అది చెప్పిన చోటుకి మేము వెళ్ళినాం సార్. ఆ సార్ వాళ్ళు సుఖ అట్లనే మాట్లాడిండ్రు మీకు.
కేసు పెట్టిన ఎన్ని రోజులకు మీకు పిలిపించి అడిగిండా?
అడగలేదు సార్. మేము కేసు పెట్టిన 2 నెలలకి ఏమన్నాడు, నేను లాయర్కి పెట్టినమ్మా, అలా వాళ్ళ పైన నేను కేసు పెట్టినా, నువ్వు రాకున్నా పర్వాలేదని. ఫస్ట్ నాగనాథ్ సార్ ఉండే సార్, నాగనాథ్ సార్కి మేము అడిగినాం. నాగనాథ్ సార్కి ఇట్లా సార్ అడిగితే, సరే అమ్మా, అలా కేసు నేను చూసుకుంటా, నువ్వు రాకు, ఇబ్బంది లేదు అని అన్నాడు. సరే అని నేను 2 నెలలు అయిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళిన. ఏమైంది సార్ మరి మా పొలం భూమి, మా సొమ్ములు పోయినాయి కదా, మాకు ఇట్లా దారుణంగా కొట్టిండ్రు కదా, మరి ఎట్లా చేస్తారు సార్ అంటే, లేదమ్మా అవుతుంది, నాకు ఒక 50,000 ఇయ్యి అని అడిగిండ్రు సార్. నాగనాథ్ సార్ 50,000 అడిగితే, సరే ఎక్కడి నుంచి నా సొమ్ములు పోయినాయి, నా భూమి నాకు రావాలంటే వీళ్ళకి మనం డబ్బులు ఇవ్వాల్సిందే కదా అని వాళ్ళు ఇచ్చిండ్రు.
మాణిక్రావు 5,000 ఇచ్చిండట సార్ ఆయనకు. 5,000 ఎక్కడ, నా 50,000 ఎక్కడ సార్? నేను 50,000 ఇచ్చిన తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిన సార్. వెళ్ళిన తర్వాత నేను 3 నెలలు అక్కడ ఉండి వచ్చిన సార్. ఉండి వచ్చినాక సార్ లేరు సార్ అక్కడ. వేరే ఎస్ఐ సార్ వచ్చిండ్రు. మళ్ళీ నేను వేరే ఎస్ఐ సార్కి సుఖ నేను అడిగిన, సార్ ఇక్కడ మా కొట్లాటలు మాకు దారుణంగా కొట్టిండ్రు, ఇట్లా మరీ రక్తాలతోని మా అంబులెన్స్కి తీసుకెళ్ళిన సార్ అక్కడ పోలీస్ స్టేషన్లో. ఆ సార్ సుఖ దయచేసి నేను అడిగిన, సార్ మీకు నమస్కారం, మాకు ఇట్లా మరీ నాకు వ్యభిచారలాగా నాకు చేసిండ్రు సార్, మీరు ఈ కేసు పట్టించుకుంటారా పట్టించుకోరంటే, సరే అమ్మ పట్టించుకుంటాం, మీరు కూర్చోండి అని. ఇప్పుడు వచ్చిన ఎస్ఐ సార్, వచ్చిన SI Naganath sir, SI Naganath sir వెళ్ళినాక ఇప్పుడు వచ్చిన ఎస్ఐ సార్ ఏమన్నారు, సరే అని కూర్చుండబెట్టి మా సార్ మాణిక్రావు వచ్చినాక తర్వాత ఏం జరిగిందంటే, ఆయన వచ్చిన తర్వాత ఆయన తీసుకెళ్ళి బయట వెళ్ళి గంట సేపు మాట్లాడిండు సార్.